డెలివరీ బాయ్స్ ఇది కేవలం ఒక డెలివరీ జాబ్ కాదు, ఒక జీవన యుద్ధం. వాళ్ళు ఎండ మండుతున్నా, వాన కురుస్తున్నా తమ పని మాత్రం ఆపరు. పగలు రాత్రి తేడా లేకుండా వాళ్ళ పని చేస్తూనే ఉంటారు. వాళ్ళు తింటున్నా కూడా ఆర్డర్ పడితే వాళ్ళ తినేది కూడా పక్కన పెట్టి వేరే వాళ్ళ ఆకలి తీర్చడానికి పరిగెడతారు. వాళ్ళకి కనీసం వాటర్ కూడా ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఒక్కసారి ఆలోచించండి, ఆర్డర్ పడితే టూ త్రీ ఫ్లోర్స్ పైకి రండి అంటారు. ఒక్కసారి ఎక్కితే ఓకే, బట్ రోజుకి ఎన్ని ఆర్డర్స్ వస్తాయి, ఎన్నిసార్లు ఎక్కి దిగాలి? వాళ్ళ కష్టం ఒక్కసారి గుర్తించండి. ఈ డెలివరీ బాయ్స్లో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. బ్యాంక్ జాబ్స్కి, గవర్నమెంట్ జాబ్స్కి, వేరే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామందే. బట్ ఇంట్లో కష్టం వల్ల అమ్మ మందులు, ఈఎంఐలు, ఇంటి రెంట్లు, ఇలా అన్ని కుటుంబ బాధ్యతలు తమ భుజములపై వేసుకొని నడిపిస్తున్నారు. ఇలా వాళ్ళు రాత్రి పగలు కష్టపడి నడిపేది బైక్ని కాదు, తమ కుటుంబాన్ని. ఇలా ట్రాఫిక్లో దూసుకెళ్తూ పోలీస్ ఫైన్స్, యాక్సిడెంట్లు, కస్టమర్ల కంప్లైంట్స్, ఇవన్నీ వారికి రోజువారీ హడల్స్. వీళ్ళల్లో మహిళలు కూడా ఉన్నారు. స్విగ్గీ, జొమాటో, ఓలా, ర్యాపిడో ఈ పేర్లు మనకు ఆహారం, ప్రయాణం అందిస్తాయి. వీటి వెనుకున్న రియల్ హీరోస్ ఎవరంటే ఆ రైడర్సే. ఏదీ చిన్న జాబ్ కాదు. తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా, ఇతరుల ముందు చెయ్యి చాపకుండా తమ కష్టం మీద బతికే ఈ డెలివరీ బాయ్సే real fighters. Please respect them. ఈ వీడియోని చూసిన వాళ్ళు ఒక్కళ్ళైనా డెలివరీ బాయ్స్ని గౌరవిస్తే అదే నా సక్సెస్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me.